నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఓటమి భయం పట్టుకుని ఓడిపోతున్నారని అర్థమైనటువంటి ప్రతిపక్షాలు తెలుగుదేశం మరియు మిత్రపక్షాలన్నీ కూడా ఓడిపోతున్నారని అర్థమైంది వాళ్ళకి అర్థమైన వెంటనే ఈ రాష్ట్రం మొత్తము కూడా ముఖ్యంగా దెందులూరు నియోజకవర్గంలో ఓటమి భయం పట్టుకుని చింతమనేని ప్రభాకర్ యొక్క కనుసన్నల్లో ప్రతి గ్రామంలోనూ దాడులు ఈరోజు పోలింగ్ బూత్ దగ్గరికి వచ్చేటువంటి జనాలందరినీ కూడా భయభ్రాంతుల్ని గురిచేయాలనేటువంటి ఆలోచన విధానం ఎప్పుడైతే ఒక షేటర్కి బీ ఫామ్ ఇచ్చి చంద్రబాబు పంపించాడో ఆ రోజు నుంచి ప్రశాంతంగా ఉన్నటువంటి దెందలూరు నియోజకవర్గం ఆ రోజే నేను చెప్పాను నిద్ర లేపావు నువ్వు ఒక షీటర్ చేతిలో ఈరోజు బీ ఫామ్ పెట్టి నిన్న అదే జరిగింది ఈరోజు దెందలూరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది కంపల్సరీగా ఇక్కడ భారీ మెజార్టీ దశగా దూసుకువెళ్తున్నటువంటి సమయంలో ఓర్వలేక కావాలని ప్రతి గ్రామంలో కూడా దాడులు కర్రలతో దాడులు కత్తులతో దాడులు ఈరోజు మనం హాస్పిటల్కి వస్తే చలపాటు రవి మా తమ్ముడు మా సంజీవన్న ఆ కొప్పలేరుగూడెం సర్పంచు మా కుటుంబానికి ఎంతో ఆప్తుడు ఆ గ్రామ సర్పంచ్ కొడుకై ఉంటే కేవలం ఆ బూత్ లోపల ఏజెంట్లు మాత్రమే ఉండాలి అని చెప్పి మా తమ్ముడు చెప్తే ఏజెంట్లు మాత్రమే ఉండాలి మిగతా వాళ్ళని వెళ్ళమని చెప్తే అక్కడే మెడికల్స్ డిపార్ట్మెంట్ ఎమర్జెన్సీ పర్పస్ అక్కడ పెట్టినటువంటి చాంటి సిజర్స్ తీసుకుని దాన్ని తీసుకుని ఈరోజు పొడి చేయటం జరిగింది మెడ మీదంతా కూడా చేయటం జరిగింది చాలా దారుణమైన పరిస్థితి అంటే ఈరోజు ఓటమిని తట్టుకోలేనటువంటి వ్యక్తి ఈరోజు ఇటువంటి ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా కూనీ చేస్తూ రౌడీజంతో గెలవాలనేటువంటి భయభ్రాంతను గురి చేయాలనేటువంటి ఆలోచనతో నిన్న మొత్తం దెందలూరు నియోజకవర్గం ఏకపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపడం జరిగింది ఏకపక్షంగా ప్రతి గ్రామము ఈ దెందులూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోనే పైన చేస్తున్నటువంటి పరిస్థితి దాన్ని ఓరవలేక జీర్ణించుకోలేక ప్రతి గ్రామంలోనూ గొడవలు లేపుతున్నారు ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు మేము తెలియజేస్తున్నాం ఎన్నికలు అని చెప్పి ఈరోజు మేము గౌరవించాలని చెప్పి గొడవలు వద్దని చెప్పి మేమే అందరినీ కూడా సమాయించుకుని అందరినీ కూడా మీరు గొడవలకు వెళ్ళొద్దు అని చెప్పటం అందరినీ సమన్వయం చేసుకుంటూ మేము వెళ్తూ ఉంటే మీరు ఏకపక్షన ధోరణిలో కావాలని గొడవలు సృష్టించి కొప్పులెరు కూడా ఒకటే కాదు ఈరోజు కొవ్వలు అదే సంఘటన పాలగూడెం అదే సంఘటన చేటపర్ర అదే సంఘటన మాదేపల్లి అదే సంఘటన జాలిపూట అదే సంఘటనలు బాపిరాజుగూడెం అదే సంఘటనలు పాపిరాజుగూడెంలో మీరు కొడిసేశారు విజయరాయలో గొడవలు అసలు ఏ గ్రామంలో ప్రతి గ్రామంలో కూడా మీరు అల్లరు మోకలుగా తయారయ్యి ఈరోజు మా మీద దాడి చేస్తానికి ప్రయత్నం చేశారు ప్రజలు దీని అన్ని కూడా గమనించి నీకు తీర్పిచ్చారు తప్పకుండా ఈరోజు తెలుగుదేశం పార్టీని పూర్తిగా బంగాళాఖాతంలో కలపబోతున్నాం మొన్న ఇరవై మూడు సీట్లు అన్న వచ్చే నీకు ఈసారి ఆ సీట్లు కూడా రాని పరిస్థితి రాబోతుంది దెందులూరులో భారీ మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురయబోతున్నాం తప్పకుండా ఎవరైతే ఇటువంటి దుర్మార్గాలకు పాల్పడ్డారు ఎవరైతే ఇంత నీచ సంస్కృతిని ఈరోజు దెందులూరు నియోజకవర్గంలో ఈ రోజు తీసుకొచ్చారో ఎవరిని వదిలిపెట్టే పరిస్థితి లేదు చట్టం దాని పని తను చేసుకెళ్తుంది అదే విధంగా మా కార్యకర్తలు కూడా తగిన జవాబు చెప్తారు అనే విషయం నువ్వు గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తా ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్